దానికి పైన మిల్కీ వే, ఆ పైన లెక్కలేనన్ని గ్యాలక్సీస్, ఆ పైన ఏముంటుంది? దేవుడున్నాడా? అక్కడ ఆయనేంటి చేరేసి కూర్చున్నాడా?
శారద గారు, శారద గారు, శారద గారు, శారద గారు,
సార్, లిఫ్ట్ వర్క్ అవుతాం సార్.
ఏమండి? సిద్ధార్థం గారు కింద పడిపోయారు. తలకి పెద్ద దెబ్బ తగిలింది. మీకు సిద్ధార్థ నెంబర్ తెలుసా?
వస్తే రాక్షసి, ఎక్కడ దాక్కున్నావే? బయటికి రావే, బయటికి రా. ఏం కావాలా నీకు? నన్ను ఎందుకు ఇలా హింసిస్తున్నావు? నేను నీకేం ద్రోహం చేశానే? నేను నీకు మంచి చేశాను కదా, నన్ను ఎందుకు ఇలా చంపుతున్నావు? నువ్వు ఆ రోజు చూసావు కదా, నిన్ను కాపాడడానికి నేను ఎంత కష్టపడ్డాను, ఎంత ప్రయత్నించాను. నువ్వు చనిపోతే ఎంత బాధపడ్డాను. కానీ నువ్వు ఇది చూడు, నిన్ను కాపాడలేకపోయానని నీ చెప్పులు దాచుకుంటున్నానే. కానీ నువ్వు నన్ను నా వాళ్ళని చంపుతున్నావు కదే. మా అమ్మ నిన్ను ఏం చేసింది? నీకేం పాపం చేసిందే? ఏం కావాలా నీకు? నన్ను ఎందుకు వెంటాడుతున్నావు? ఓ నన్ను వదిలేసి పో, ఎక్కడికి వెళ్ళిపో. మా అమ్మకి ఎవరైనా జరిగితే, మా అమ్మకి ఎవరైనా జరిగితే నా గొంతు కోసుకుంటానే, కోసుకొని చేస్తానే, చచ్చి నీ దగ్గరకు వచ్చి నా పగ తీర్చుకుంటానే.
ఇవ్వకూడదు సార్.
మేడం ప్లీజ్ కొంచెం హెల్ప్ చేయండి, నేను పెద్ద ప్రాబ్లం ఎదుర్కొన్నాను. ఆయన అడ్రస్ ఇచ్చారంటే.
నా ఉద్యోగం పోతుంది సార్, అర్థం చేసుకోండి.
అన్నా నమస్తే అన్నా.
ఏంటి
మావయ్య, నేను భద్రిని. అర్జెంట్గా ఒక ఆటో నెంబర్ ట్రేస్ చేయాలి మావయ్య. చాలా అర్జెంట్ మ్యాటర్, సీరియస్ ప్రాబ్లం మావయ్య, అర్థం చేసుకో. అయ్యో, మీ ఆర్టీఓ ఆఫీస్లో వర్కౌట్ కాదు మావయ్య, ప్లీజ్ మావయ్య. A P zero two A L double five eight nine.
ఆ పిల్ల ఏమంది?
ఫస్ట్ టైం అడిగాను పోడా అంది, రెండోసారి అడిగాను అన్నా అంది.
అన్నా, ఇక్కడ ఒక ఆటో అని ఉండాలి, మీకు తెలుసా?
ఈ ఆటో డ్రైవరు మేము ఎనిమిది మంది అన్నాం.
పోయిన వారం ఒక యాక్సిడెంట్ జరిగింది, ఒక అమ్మాయి కూడా చచ్చిపోయింది.
ఆటో నెంబర్ యాభై ఐదు ఎనభై తొమ్మిది.
రే, మన పచ్చోడు గురించి అడుగుతున్నారు మావా.
ఏ ఊరుకోరా,
ఆ ఆటోలోనే హాస్పిటల్ తీసుకెళ్ళాం.
వాడి పేరు
రే నోర్మేంట్రా. వాడి పేరు ఓబులేసు. ఆ టీ కొట్టు దగ్గరే కూర్చొని ఉంటాడు, వెళ్ళి చూడండి.
ఎరా.
ఎందుకు ఫాలో అవుతున్నారు?
అన్నా, నేను మీకు గుర్తున్నానా?
లేదు.
అన్నా, మీరే కదా యాక్సిడెంట్ అయిన అమ్మాయిని ఆటోలో తీసుకెళ్ళి.
ఆ రోజు మొదలైంది తలనొప్పి. పోలీసులు ప్రతిరోజు ఆకార ఈకారాన్ని ప్రశ్నలు వేస్తూ ప్రాణాలు తీస్తున్నారు.
అన్నా, ఆ అమ్మాయి ఇంటి అడ్రస్ తెలుసా?
తెలియదు.
ఏంటది?
ఇది తీసుకుని కొంచెం అడ్రస్ చెప్పనా?
రే పోరా, ఆటో వాడంటే ముష్టోడు అనుకున్నావా? డబ్బులు ఇస్తున్నావు, రోజుకి ఐదు వందలు చాలు మాకు, అది మేము సంపాదించుకోగలం. వెళ్ళండి ఇక్కడి నుంచి.
అన్నా సారీ అన్నా, ఏదో తెలియకన్నాడు. ఏం చేయాలో చెప్పనా, చేస్తాం.
రేయ్ ఏమనుకుంటున్నారు అసలు? అడ్డమైన వాళ్ళందరూ డబ్బులు ఇస్తున్నారు, నువ్వేమో వెయ్యి రూపాయలు ఇస్తా అంటారు. అమ్మాయి వాళ్ళ నాన్న వచ్చి పదివేలు కట్టిస్తున్నాడు, నేనేమన్నా బిచ్చగాడా?
ఆయన ఎందుకు డబ్బులు ఇచ్చారు?
వాడికి పిచ్చి పెట్టినట్టుంది. వాళ్ళ అమ్మాయిని చెప్పిన కనిపెట్టాలంట. ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చి ఏం కారు, ఏం కలరు, ఏం నెంబర్ అని పోలీసు వాళ్ళలాగా ప్రశ్న వేసి నన్ను చంపుకు తింటున్నాడు. రెండు రోజులుగా అడ్రస్ లేడు, ఇప్పుడు నువ్వు వచ్చావు.
అన్నా ప్లీజ్ అన్నా, దయచేసి చెప్పన్నా.
ఏంటి డబ్బులతో పని జరగలేదని కాళబేరానికి వచ్చావా?
ప్లీజ్ అన్నా, ఆయన అడ్రస్ ఇవ్వండి అన్నా.
అన్నా ప్లీజ్ అన్నా, చెప్పనా.
కాచిగూడ రైల్వే స్టేషన్ కాల ఒక ఐస్ ఫ్యాక్టరీ ఉంది, దాని ఓనరే. వెళ్ళండి.
చాలా thanks అన్నా.
సరే వెళ్ళండి.
అన్నా, ఈ ఐస్ ఫ్యాక్టరీ ఓనర్ లేరా?
ఇంత దూరం వచ్చింది ఎందుకురా? దిక్కులు చూడడానికా?
ఏం చేయమంటావురా? ఆయన ఏమో పడిపోయి ఉన్నాడు, ఆ అమ్మాయికేమో సమాధి కడుతున్నాడు.
ఆ అమ్మాయిని పాతేశారా?
అయితే
అందుకనే అది నీ ఇంట్లో ఉంది. ఆ అమ్మాయిని దహనం చేస్తుంటే నీకేమీ జరిగేది కాదు.
మనమేం చేయగలంరా?
ఆ శవాన్ని బయటికి తీసి తగలటాలి.
రే ఆ తప్పురా.
వాళ్ళ నాన్న చేస్తారా తప్పు? శవాన్ని పబ్లిక్ సిమెంట్ కదా పాతేయాలి, అదే కదా రూలు.
రే మనకే అది శవం, ఆయన కన్న కూతుర్రా. ఆ అమ్మాయి మొహం చూసావా?
హాస్పిటల్లో ఉన్న మీ అమ్మ మొహం చూసావా?
Mannitol hundred M L ఇవ్వండి.
Okay doctor.
Doctor
Nothing to worry, she'll be alright in two days.
ఎప్పుడు డిశ్చార్జ్ డాక్టర్?
త్రీ డేస్లో. ఎవరు మీరు?
సిద్ధార్థ ఫ్రెండ్ని డాక్టర్.
ఇంత క్రౌడ్ వద్దు. ఈవిడ సన్ని తప్ప ఇంకెవరిని అలౌ చేయొద్దు.
ఓకే డాక్టర్, కొంచెం ప్లీజ్ బయట ఉంటారా?
నేనంతా రెడీ చేశాను.
ఇంకా మూడు రోజుల్లో మనం ఏదో ఒకటి చేయాలరా.
ఇంకో మూడు రోజులు ఆ దయ్యం పెడితే వదులుతుంది. రా.
సిద్ధార్థ్, పొద్దుటి వరకు తలుపు తీసే ఉంచమన్నారు. కావాలంటే మా వారిని కారిడార్లో పడుకోమంటాను.
కాసేపు ఆకాశం వైపు సూటిగా చూడండి.
ఏంటి ప్లాటో?
అందరూ భోంచేశారా?
చేసాం.
బట్ నేనింకా చేయలేదే. ఒక ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి బ్రో.
బుర్ర వేడెక్కిపోయింది, చిరాకు పెట్టకుండా వెళ్ళి.
ఆకలి కొన్న వ్యక్తికి ఆహారం.